ఇది మళ్ళీ వచ్చినట్టుంది.
మమ్మీ, ఇందాక ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
షికారుకు పోయాను నేను. ఎందుకు నీకు?
మమ్మీ, షికారుకు నాకు ఎలుకలు తీసుకొచ్చావా? పుల్ల ఆకలిగా ఉంది నాకు.
ఈ పూటకి ఎలుకలేం దొరకలేదు. అసలే నా కాలు నొప్పిగా ఉంది. ఈ పూటకి తెల్లనమే నీకు.
మమ్మీ, తెల్లన్నం తిని తిని బోరు కొడుతుంది. ఈ పూటకు నాకు పెరుగన్నమైనా లేకపోతే ఎలుకలన్నా కావాలి. ప్లీజ్ తెప్పియ్యు నాకు.
తినడానికే తిండి లేదంటే దీనికి ఎలుకలు కావాలట, పెరగన్నం కావాలట. ఏది ఉంటే అది తినక మూసుకొని ఉండు అక్కడ. ఎలుకలు లేవు, నీకు పెరగన్నం కూడా లేదు. తెల్ల అన్నమే వేస్తాడు ఓనరు, అదే తింటువు. ముళ్ళలల్లా కోకు, ముళ్ళు వచ్చుకుంటాయి. మళ్ళా చిన్న ఇబ్బంది పెడతావు నువ్వు.
ఇక్కడ ఏమైనా ఉంటాయేమోనని వెతుకుతున్నా మమ్మీ. ఈడవల పప్పన్న వేశారు, కానీ అంత తినేశాయి ఆ కుక్కలు.
కాసేపుండు, తర్వాత వెళ్ళి ఏమైనా పట్టుకొస్తాను. ఆ అల్లరి చేయకు నువ్వు అక్కడ. మమ్మీ, తొందరగా వెళ్ళి ఎలుకనైనా పెరగన్నమైనా అరేంజ్ చెయ్యి, నాకు చాలా ఆకలిగా ఉంది. లేకపోతే ఈ గిన్నెలలో ఏమైనా చూస్తాను, ఒక నిమిషం ఉండు. ఆ గిన్నెలలో ఏముండవు, అల్లరి చేయకు నువ్వు అక్కడ. అసలే ఓనర్ తిడతాడు నిన్ను నన్ను. ఒక్క నిమిషం కదవకుండా ఉండనే ఉండు.
సరే మమ్మీ, ఇంటికి వెళ్తున్నాను, వచ్చేసేయ్ నువ్వు, నేను ఇంటికి వెళ్తున్నాను.
దీనికి అద్దు అదుపు లేకుండా పోతుంది. ఎప్పుడు ఏం కావాలో అదే నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నేను కూడా పోతాన్నా.